కడప పట్టణంలో రిమ్స్ హాస్పిటల్ నందు పేషెంట్ల అవస్థలు. ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెంటనే కడప రిమ్స్ లో స్టాఫ్ ను పెంచి వృద్ధులకు, అనారోగ్యవంతులకు కూర్చునే ఏర్పాటు, ఎక్స్రే టోకెన్ నెంబర్ రాయిచున్న నెంబర్ రాయిచున్న ఒక అతనిని పెట్టి ఒక స్టాఫ్ వల్ల రాయడం కాక వందల సంఖ్యలో క్యూ లైన్ లో నించోలేక కూర్చోలేక ఇబ్బందులు పడుతున్నటువంటి పేషెంట్లు పట్టించుకుని యాజమాన్యం T V triple nine news reporter x-ray room దగ్గర ఖాళీగా ఉంటా స్టాఫ్ ను ఇంకొకరిని అక్కడ కూర్చోమని అడగ్గా ఆ పనికి ఒక స్టాఫ్ మాత్రమే అని సమాధానమిస్తున్న స్టాఫ్ నర్స్ రిపోర్టర్ హాస్పిటల్లోనికి రాకూడదంటున్న స్టాఫ్ నర్స్.
లేట్ అవుతుంది కదా అని అడిగానులే. అవును, ఆధార్ కార్డు లేకుండా టోకెన్ ఎట్లా ఇస్తారు మరి?
అది కదిలినామని మళ్ళీ నెంబర్ అయిపోయమన్నాడు సార్. డాక్టర్ కాడికి కూడా పోయినా, ఆడ డాక్టర్ కాడికి కూడా పోయి వచ్చిన.
ఆయపకాడికి కూడా పోయినావా?
పొద్దున వచ్చినా మేము ఇప్పుడు తొమ్మిది గంటలప్పుడు వచ్చినాం.
హుషేను ఏం లేదు, వార్త ఇస్తున్నానులేండి. న్యూస్లతో ఆడుకుంటున్నారు. ఉన్నాడు మరి ఒక ఆయన అంతమందికి ఏం పని చేస్తాడు మేడం?
తప్పదు.
తప్పదా? మీరు ఇంకొకరు ఎవరిని పెట్టరు అక్కడ, ఒక్కరే చేయాలనా?
రూమ్కి ఒక్కరు ఉన్నాం, ఒక్కరే చేయాలి.
మరి ఇక్కడ వందల మంది ఉన్నారు సంఖ్య, మరి వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కదా ముసలిళ్ళకి అందుకు కూర్చోవాలనే చైర్లు లేవు.
చైర్లు లేవు, ఏం చేయాలి, మేమేం చేయాలి?
ఇప్పుడు అదే పెద్ద వయసు ఉన్న వాళ్ళకు వాళ్ళకి చాలా ఇబ్బంది కదా. మరి దీనికి ఏమైనా మీరు రిపోర్ట్ చేశారా? ఇంతమంది జనం వస్తున్నారు, చైర్లు లేవు, ప్లస్ వచ్చేసి టోకన్ దగ్గర ఒక్క నెంబరే ఉన్నాడు.
మేము రేడియోగ్రాఫర్ అండి, మేము రేడియోగ్రాఫరు.
ఓ మేడం,
ఇన్ఛార్జ్ లాస్ట్ లో ఉన్నారు.
లాస్ట్లో ఉన్నారా?
మేము రూమ్ లో ఉండి ఎక్స్రేలు తీసుకునే వాళ్ళం.
Okay madam.
video ఇక్కడికి ఒక్కొక్క రూమ్ వేస్తారు.
Okay madam.
ఇక్కడ ఉండేది వర్కింగ్ రెండు రూములే, రెండు రూములే వర్కింగ్. మేము పని చేసుకొని మేము వెళ్ళే వాళ్ళం.
Okay madam.
వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది తీసి పోవాలంతే, వదిలేసి పోము.
Okay madam.
అంతే.